క్రీస్తు నామములో శుభములు ప్రియులారా. పునీత అంతోని వారి యొక్క అద్భుతాన్ని మీ ముందుంచాలనుకుంటున్నాను ప్రియులారా. ఒక విచారణ గురువు నేరము నుండి కాచి కాపాడబడిన అద్భుతము. పదహారు వందల నలభై ఒకటవ సంవత్సరంలో టైరోలులో ఒక విచారణ గురువు మీద విచారణ క్రైస్తవులందరూ కలిపి పెద్ద నేరాన్ని మోపారు. ఆ సమయంలో మేత్రానులు కూడా ఆ విచారణ గురువుని వదిలేశారు. ఆయన కూడా ఆ విచారణ గురువుని తప్పుగా భావించి వదిలేయడం జరిగింది. అటు మేత్రానులు వదిలేశారు, ఇటు విచారణ క్రైస్తవులందరూ కూడా నేరము మోపారు. ఆ తరుణములో ఆ విచారణ గురువుకి ఏం చేయాలో అర్థం కాలేదు. తన నిర్దోషత్వాన్ని నిరూపించుకోవడానికి ప్రయత్నించిన కోర్టు వారు తనను దోషిగా పరిగణించి చెరసాలలో వేయించారు. ఆ చెరసాలలో వేసినప్పుడు ఆ విచారణ గురువు అదిగో ఒక తెల్ల కాగితం తెప్పించి ఆ పేపర్ మీద ఒక విన్నపం రాస్తున్నారు పునీత అంతోని వారికి. ఓ పునీత అంతోని వారా, కరుణతో నన్ను రక్షించు, నా కొరకు మనవి చేయు, హింసితులను ఓదార్చువారా, నాకు సహాయపడండి అని ఆ పేపర్ మీద రాశారు. అక్కడ నుండి కత్తెరనకు పంపించడానికి చాలా దూరం అది. కావున అతి కష్టం మీద ఒకరి సహాయంతో ఆ పేపర్ని దగ్గరున్నటువంటి సన్యాసుల దగ్గరకు పంపించి ఆ సన్యాసులకు ఒక విన్నపం చేసుకున్నారు ఈ విచారణ గురువు. ఓ సన్యాసులారా, నాకు సహాయం చేయండి, పునీత అంతోని వారికి సమర్పించమన్న పీఠం మీద ఈ పేపర్ను ఉంచండి అని విన్నవించుకున్నారు ప్రియులారా. అదిగో ఆ సన్యాసులు ఆ పేపర్ని పునీత అంతోని వారికి అర్పించబడిన పీఠం మీద ఉంచారు. ఇంకేముంది, హింసితులను ఓదార్చువారైనటువంటి అంతోని వారు త్వరలోనే ఆ న్యాయాధి న్యాయ తీర్పు న్యా ఆ లాయర్స్ దగ్గరికి వెళ్ళి వారికి అది కరెక్ట్ కాదు, వాళ్ళు చేసింది తప్పు అని నిరూపించి ఉన్నారు. అదిగో వాళ్ళందరూ కూడా తప్పు తెలుసుకునేలాగున అతన్ని నిర్దోషిగా విడిపించడం మాత్రమే కాదు, ఆ ఎవరెవరైతే నేరము మోపబడ్డారో వాళ్ళందరూ కూడా తప్పుడు నేరం మోపినందుకు అంతవరకు అయిన ఖర్చులు వారే భరించగలిగారు. ఆ విచారణ గురువు ఈ మంచి పేరుండేది, ఆ పేరుని నాశనం చేశారు. కానీ తిరిగి దేవుడే అతనికి చక్కని పేరు ఇచ్చేటట్లుగా అదే విచారణకు పంపబడ్డారు. అందరూ కూడా గౌరవించారు. బిషప్ గారు కూడా ఆయనని గౌరవించి సత్కార్యాలు చేసి ఉన్నారు. ప్రియులారా, క్రీస్తు నామములో శుభము.
కరిగిపోయెను దేవా నీ దివ్య సత్ప్రసాదములో, కలిసిపోయాను దేవా నీ దివ్య కారుణ్యములో, కరిగిపోయాను దేవా నీ దివ్య సత్ప్రసాదములో.